Hello viewers, welcome back to our channel. Friends, Meesho నుండి నేనైతే 3 పట్టు శారీస్ని ఆర్డర్ చేశాను. వచ్చేది ఉగాది ఫెస్టివల్ లుక్ కోసం పట్టు శారీస్ అయితే బాగుంటాయి అనేసి 3 పట్టు శారీస్ని అయితే ఆర్డర్ చేశాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్లో ఉన్న ఈ గోల్డెన్ పట్టు శారీని అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ 471 రూపీస్ అయితే పడింది. సో దీని క్వాలిటీ వచ్చేసి నిజంగా ఒక జస్ట్ 471 రూపీస్కి ఇంత క్వాలిటీ, ఒక మంచి క్వాలిటీ శారీ అనేది నిజంగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దీని క్వాలిటీకి అయితే నేనైతే సర్ప్రైజ్ అయ్యాను. నాకు ఎప్పుడు ఒక డౌట్ ఉండేదండి మీషోలో. నేను ఫస్ట్ చాలా డేస్ బ్యాక్ నేనైతే ఫస్ట్ ఒక పట్టు శారీని ఆర్డర్ చేసినప్పుడు నాకైతే అదంతా మంచిగా వచ్చిందని అనిపించలేదు. సో చాలా రోజుల తర్వాత నిజానికి అసలు నేను పట్టు శారీస్ని తీసుకోవడమే మానేశాను మీషోలో. ఎక్కువ డ్రెస్సెసే బాగుంటాయి, శారీస్ అంత బాగోవు అని ఒక థాట్లో ఉండేదాన్ని. నిజంగా ఈ శారీతో ఆ థాట్ అయితే కంప్లీట్గా రాంగ్ అయిపోయింది. దీన్ని అయితే మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాలి. నేనైతే దీన్ని కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. నిజంగా నాకు షాప్లో ఒక 2-3 థౌజండ్ శారీని పర్చేస్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. సో ఇంత తక్కువ కాస్ట్లో ఇచ్చారంటారు బాబు అని కూడా అనిపించింది. నిజంగా ఈ శారీ మీద ఉన్న ఈ డిజైన్ కూడా నేనైతే ఎక్కడ చూడలేదండి. నేను చాలా శారీస్ని చూశాను, కొత్త కొత్త మోడల్స్ చూశాను, బట్ ఈ డిజైన్ అయితే నేను ఇప్పుడే చూస్తున్నాను. అండ్ నాకు చాలా నచ్చింది. చైన్ డిజైన్ మోడల్ అన్నట్టు చాలా బాగుంది. సో మనకి శారీ అయితే రెడ్ షేడ్లో కనిపిస్తుంది, బట్ ఇదైతే యాక్చువల్గా ఆరెంజ్, బయటనైతే ఆరెంజ్లోనే కనిపిస్తుంది, బట్ వీడియోలో రెడ్ కలర్లో కనిపిస్తుంది. మీషోలో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Red colour and blue and violet colour కూడా, violet maroon colour, 3-4 saris అయితే మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే. ఉగాదికి ఆర్ ఎనీ ఫెస్టివల్కి చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. నేనైతే ఒకసారి దీన్ని ట్రై చేసి కూడా వీడియో పెడతాను. సెకండ్ శారీ వచ్చేసి వైలెట్ కలర్ షేడ్లో ఉన్న పట్టు శారీని అయితే తీసుకున్నాను. సో దీన్ని నేను చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంది, ఎట్లా ఉంటుందో చూద్దామా ట్రై చేద్దామని అయితే నేను దీన్ని తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ 560 రూపీస్ అయితే పడింది. సో శారీ ఏంటంటే కొంచెం డల్ లుక్ ఇస్తుంది, చూడ్డానికి గ్రాండ్గానే ఉంది, షైనింగ్గానే ఉంది, బట్ ఎందుకో కొంచెం డల్గా అనిపించింది. సో దీని బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో, డార్క్ గ్రీన్ కలర్లో బార్డర్ అయితే వచ్చింది. అండ్ పైన వైపు కూడా స్మాల్ బార్డర్ కూడా ఇచ్చారు. సో శారీని చూసుకుంటే మనకి చాలా పెద్ద బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. ఒక సైడ్ అదే మనకి ఒక సైడ్ చూసుకుంటే బ్లౌజ్ పీస్, దాని తర్వాత పళ్ళు పార్ట్ కూడా వచ్చింది. సో శారీ అయితే చూడ్డానికి షైనింగ్ అండ్ చాలా సాఫ్ట్గా ఉంది, బట్ ఆరెంజ్ శారీ ఉన్నంత చాలా బాగానైతే లేదనిపించింది. సో శారీలో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే చాలా లైట్ వెయిట్గా అండ్ చాలా సాఫ్ట్గా చాలా కంఫర్ట్గా ఉంది. బట్ ఎందుకో నాకైతే అంత లుక్ అనిపించలేదు, నాకెందుకో డల్ అట్మాస్ఫియర్ అనిపించింది దీన్ని ఓపెన్ చేయగానే.
సో నిజానికి బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ దానికి వచ్చిన డిజైన్ మనకి ఏంటంటే శారీకి sari border and blouse part border కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. మేబీ అట్లానే వస్తాయో తెలీదు, కానీ బ్లౌజ్కి వచ్చిన బార్డర్ అయితే చాలా బాగుంది. ఎందుకో నాకు ఈ శారీ అంత అనిపించలేదు, ఓకే ఓకే అనిపించింది. సో దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి కావాలంటే ట్రై చేయండి. థర్డ్ శారీ వచ్చేసి లావెండర్ కలర్ శారీని అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరిని చూసినా లావెండర్ కలర్ శారీస్, డ్రెస్సెస్, లెహంగాస్, అబ్బా మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని మీషోలో వెతికి వెతికి మరి నేనైతే దీన్ని చూస్ చేసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ 511 రూపీస్ అయితే పడింది. సో శారీని ఓపెన్ చేయగానే ఒక సైడ్ బార్డర్ ఓకే, ఇంకో సైడ్ బార్డర్ అసలు ఉందా లేదా అసలు ఏంటబ్బా అనిపించింది. నిజంగా మా ఊర్లో అదేంటిది దసరా పండగకి కేసీఆర్ చీరలు వస్తాయి చూడు, ఆ విధంగా ఉన్నట్టు అనిపించింది ఇంకో సైడ్ బార్డర్ అయితే. సో ఒక సైడ్ బార్డర్ అయితే చాలా బాగుంది. సో మనకి వాయిలెట్ కలర్లో ఒక బార్డర్ అయితే వచ్చింది, బట్ ఇంకో సైడ్ బార్డర్ లేదు, ఏదో చిన్న పట్టీ టైప్లో వచ్చింది, అది అసలు కనిపించట్లేదు కూడా. సో దీనికి ఏంటంటే బ్లౌజ్ పార్ట్ బ్లూ కలర్లో, డార్క్ బ్లూ కలర్లో బ్లౌజ్ పార్ట్ వచ్చింది. సో శారీకి ఉన్న బార్డర్ ఏమో నేవీ బ్లూ కలర్లో ఉంది. సో ఎందుకో రెండు మ్యాచ్ అవ్వలేదు అనిపించింది. సో శారీతో ఒక లెహంగా అయితే బాగుంటుంది అనిపించింది శారీగా వేర్ చేసే కంటే. ఎందుకో ఆ బార్డర్ కూడా కొంచెం ఓల్డ్ మోడల్ లాగా అనిపించింది. సో శారీ ఏంటంటే ఓవరాల్ కాంట్రాస్ట్గా ఉందన్నట్టు, సేమ్ కలర్లో అండ్ గోల్డ్ షేడ్లో ఉంది. బట్ గోల్డ్ షేడ్ అంతా కనిపించట్లేదు వీడియోలో, బట్ బయటనైతే ఓకే గోల్డ్ షేడ్లో ప్లెయిన్గా అనిపిస్తుంది, బట్ గోల్డ్లో చిన్న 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 డిజైన్ ఏదో వచ్చింది అన్నట్టు. సో శారీ అయితే నాకు అంత నచ్చలేదు, ఇంకా బాగుంటాయి అయిపో 511 రూపీస్కి ఇంకొంచెం మంచి క్వాలిటీ ఒక శారీ వస్తుందేమో అనుకున్నాను. బట్ ఓకే, not worth అని చెప్పలేము, ఓకే వర్త్ it. So దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి కావాలంటే ట్రై చేయండి. నాకైతే ఇది లెహంగా లాగా చాలా బాగా సూట్ అవుతుందని నా ఫీలింగ్. సో ఈ 3 శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. For more videos please subscribe my channel Vihara Vichitralu.